ఫ్రెండ్స్, ట్రైన్ ప్రశాంతంగా ఉండే అడవిలోకి వచ్చి ఆగిపోతుంది. ఎందుకంటే ముందు సిగ్నల్ రెడ్ పడి ఉంటుంది అండ్ డ్రైవర్ పడుకుని ఉంటాడు. అండ్ హెల్పర్ సిగ్నల్ గ్రీన్ పడేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఒక భయంకరమైన ముసలామ తన చైన్ని చాపి ఆకలి వేస్తుంది, ఏమైనా తినడానికి ఇవ్వు అంటుంది. అది విని ఈ వ్యక్తి తినడానికి నా దగ్గర ఏం లేదు, ముందుకు వెళ్ళు అంటాడు. అది విని ఈ ముసలామ నేను ఒక వారం నుండి చాలా ఆకలితో ఉన్నాను, నీ దగ్గర ఏది ఉంటే అది ఇవ్వు తింటాను అంటుంది. ఇంకా ఈ వ్యక్తి తన దగ్గర ఉన్న టిఫిన్ బాక్స్ ని తీసి ఆమెకి ఇవ్వబోతాడు. అండ్ అప్పుడే ఆ డ్రైవర్ నిద్రలేస్తాడు. ఇంకా డ్రైవర్ ఆ వ్యక్తి చైన్ని లాగేసి కిటికీని క్లోజ్ చేసేస్తాడు. ఇంకా ఈ వ్యక్తి డ్రైవర్ తో ఎందుకు ఇలా చేసావని అడిగితే ఆమె ముసలామ కాదు, ఆమెకు దయ్యం, మనుషులైతే ఎవరు ఇంత హైట్ లో ఇంజన్ వరకు రాలేరు అంటాడు. ఇంకప్పుడే రేడియో ఆటోమేటిక్ గా మోగుతున్నాడు. అందులో నుండి ఎవరు ప్రాణాలతో బయటకు వెళ్ళలేరు అని సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. నిజానికి వీళ్ళందరూ కొన్ని రోజుల కిందట ఒక హాంటెడ్ ఏరియాకి వెళ్తారు. అండ్ ఇది ఒక పురాతనమైన రేడియో స్టేషన్ అయి ఉంటుంది. ఇంకా వీళ్ళు ఎప్పుడైతే రేడియో స్టేషన్ లోకి ఎంటర్ అవుతారో అందులో ఉండే దయ్యాలన్నీ మేలుకుంటాయి అండ్ రేడియో ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఆ రేడియో లోపల నుండి ఎవరు కూడా బ్రతికి బయటకు వెళ్ళలేరు అని బెదిరింపులు వినిపిస్తూ ఉంటాయి. అది విని వీళ్ళంతా చాలా భయపడి అక్కడ నుండి పారిపోతూ ఉంటారు. ఇంకా వీళ్ళంతా బయటకు వచ్చి చూడగానే వీళ్ళ వెహికల్ ని ఎవరో కాల్ చేసి ఉంటారు. ఇంకా అప్పటి నుండి మరణ మృదంగం స్టార్ట్ అయిపోతుంది. అండ్ తర్వాత ఏం జరగబోతుందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి తర్వాత రోజు ఉదయాన్నే ఆ ట్రైన్ డ్రైవర్ అలాగే హెల్పర్ అక్కడ చనిపోయి ఉంటారు.